ఆమె బట్టలు చినిగిపోయి మురికితో నిండిపోయాయి. ఆ అమ్మాయి గడ్డిలో నిశ్చలంగా పడి ఉంది. ఆమె శరీరం అదుపులేనంతగా వణుకుతోంది. ఆమె కళ్లలో నిస్సహాయత, భయం నిండిపోయాయి. ఆమె పక్కనే ఆ మనిషి సిగ్గులేని చిరునవ్వుతో తన ప్యాంటు సరిచేసుకుంటున్నాడు. అప్పుడే ఫోన్ మోగింది. అది ఆమె తల్లి కాలని చూసి ఆ అమ్మాయి స్పందించలేదు. ఆ మనిషి వెంటనే ఫోన్ కట్ చేసి, మూగవాళ్లకి కూడా ఫోన్ వాడటం తెలుసు అని ఎగతాళిగా అన్నాడు. ఆ తర్వాత ఆమె పోలీసులకు ఫోన్ చేస్తే ఆమె తల్లిని చంపేస్తానని బెదిరించాడు. ఆ అమ్మాయి అన్ని రాత్రి ఇంటికి రాలేదు. ఆమె ఫోన్ కూడా అందుబాటులో లేదు. ఆమె తల్లి రోడ్డు మీద వెతుకుతూ కూతలు కూస్తూ తిరిగింది. ఆ మనిషి ఆ అమ్మాయి తల్లికి సహోద్యోగి. రోజువారీ జీవితంలో మర్యాదస్తుడిగా, సంస్కారవంతుడిగా కనిపించేవాడు. కాని అన్నిపై చాలా కాలంగా చెడు ఆలోచనలు పెట్టుకున్నాడు. అన్ని ఆమె తల్లి ఒకరిపై ఒకరు ఆధారపడి జీవిస్తున్నారని తెలిసి అతను ఇంత ధైర్యంగా వ్యవహరించాడు. అప్పుడే అన్ని తల్లి గొంతు సమీపంలో వినిపించింది. కాని ఆ మనిషి భయపడకుండా దుర్మార్గంగా నవ్వుతూ ఆమె తల్లి వైపు వెళ్లాడు. ఆ క్షణంలో ఆ అమ్మాయి తన శక్తినంతా సమీకరించి ఒక రాయిని తీసుకుని ఆ మనిషిపై దాడి చేసి గట్టిగా కొట్టింది. ఆమె తల్లిని ఎవరూ హాని చేయనివ్వనని ఆమె పిచ్చివాళ్లగా కొడుతూ ఉంది. ఆ మనిషి శ్వాస తీసుకోవడం ఆగిపోయే వరకు కొట్టింది. అన్నీ అదుపులేనంతగా ఏడ్చింది. ఆమె చెవిటిమూగ తల్లికి తన కూతురు బాధ గురించి తెలియదు. సీన్ మారి అన్నిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అన్ని నుండి పోలీసులకు తెలిసింది ఆ మనిషి ఆమెపై దాడి చేశాడని, ఆమె తల్లిని కూడా హాని చేయాలని ఉద్దేశించాడని, తన తల్లిని కాపాడడానికి ఆమె అతనిపై దాడి చేసిందని చెప్పింది. కానీ సీసీటీవీ ఫుటేజీ లేదా సాక్షులు లేకపోవడంతో ఇది అతిగా స్వరక్షణ లేక ఉద్దేశపూర్వక హత్య అని నిర్ధారించడం కష్టమైంది. లాయర్ కూడా ఇది స్వరక్షణ అయినా ఆమె చేసిన హత్య అతిగా ఉందని, దీనివల్ల కైన శిక్ష పడుతుందని చెప్పాడు. ఈ కేసును పబ్లిక్లోకి తీసుకెళ్లి మీడియా, సమాజం దృష్టిని ఆకర్షించి మహిళా సంరక్షణ సంస్థల సహాయం తీసుకోమని సలహా ఇచ్చాడు. అది తీర్పును మార్చవచ్చని అన్నాడు. కాని అన్ని అందుకు ఒప్పుకోలేదు. తన తల్లి గురించి ఎవరూ చెడుగా మాట్లాడటం తనకు ఇష్టం లేదు. త్వరలోనే ట్రయల్ తేదీ వచ్చింది. ఇది స్వచ్ఛంద స్వరక్షణ లేక బలవంతంగా స్వరక్షణ లేక ఉద్దేశపూర్వక ప్రతీకారమా అని నిర్ధారించలేక ఆమెకు ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించారు. తీర్పు వినగానే ఆమె తల్లి వెంటనే కుప్పకూలిపోయింది. ఆమె కోర్టు గదిలోకి దూసుకెళ్లి మోకాళ్లపై కూర్చుని పునర్విచారణ కోసం వేడుకుంది. తల్లికూతుళ్లు ఒకరినొకరు గట్టిగా కోగిలించుకుని దుఃఖంతో ఏడ్చారు. కాని శిక్ష మారలేదు. అన్నీ జైలు దుస్తులు ధరించి ఖైదీగా మారింది. అప్పటి నుండి ఆమె పేరు రెండు వేల ముప్పై ఏడు అయింది. జైలులోని ఇతర ఖైదీల ద్వారా అనికి ఇక్కడ కష్టపడి పనిచేస్తే డబ్బు సంపాదించవచ్చని, తన తల్లికి మంచి జీవితం ఇవ్వవచ్చని తెలిసింది. ఆమె అత్యంత కష్టమైన పనిని ఎంచుకుంది, వాహనాలు రిపేర్ చేయడం. అది చాలా అలసట కలిగించినా బాగా డబ్బు వచ్చేది. క్రమంగా ఆమె ఆ చిన్న సమాజంలో ఒక భాగమైంది. అంతా బాగుపడుతుందని ఆమె నమ్మింది. కాని ఊహించని విధంగా ఒకరోజు అన్నికి హయాత్తుగా కడుపులో నొప్పి వచ్చింది. డాక్టర్ చెప్పిన రోగ నిర్ధారణ ఆమెకు భయంకరమైన షాక్ ఇచ్చింది. ఆమె గర్భవతి అని తెలిసింది.